హలో అందరికీ, కొత్తిమీర టమాటో పచ్చడిని ఎలా చేయాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, dosa, idli దేనికైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. ఫస్ట్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటిని కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ముక్కలు దూరగా ఫ్రై చేసుకున్న తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఎక్కువగానే పడతాయి. పచ్చిమిర్చి కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పచ్చివాసన లేకుండా టేస్ట్ బాగుంటుంది. ఒక 5 మినిట్స్ అయినా టైం పడుతుంది. లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత 4-5 వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. పొట్టు తీయకుండా వేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో చేయొద్దు, మాడిపోతాయి. పచ్చిమిర్చి కూడా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూసారు కదా. నెక్స్ట్ అదే ఆయిల్లో బాగా క్లీన్ చేసి వాష్ చేసిన కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. 5 మినిట్స్ వరకు టైం పడుతుంది. తర్వాత కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గించాలి. టమాటా ముక్కల నుండి వాటర్ రిలీజ్ అయితే సరిపోతుంది. అలాగే కొద్దిగా చింతపండుని వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోండి. ఇక్కడ మా అమ్మ కల్లుప్పుని యూజ్ చేస్తున్నారు. లిడ్ క్లోజ్ చేసేసి 5 మినిట్స్కి ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. టమాటా నుండి వాటర్ చూసారు కదా ఎలా వస్తున్నాయో, ఇలా ఉంటే మనకి సరిపోతుంది. వాటర్ని ఎగర్చకండి, జ్యూసీగా ఉన్నప్పుడే మనం గ్రైండ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఫస్ట్ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ కూడా వేసేసుకోవాలి. కాస్త కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. తర్వాతే ఫ్రై చేసుకున్న కొత్తిమీర టమాటాని కూడా వేసుకొని కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి. బాగా పేస్ట్ లాగా చేసుకోకండి. చూసారు కదా. తర్వాత దీనికి పోపు పెట్టేసుకుందాం. ఫైనల్గా ఫస్ట్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోండి.
మీరు కావాలంటే ఈ పప్పులేమీ వేయకుండా జస్ట్ ఆయిల్లో కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని కూడా వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, నాలుగైదు చుంచుకొని ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ మనం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పచ్చడిని వేసేసుకోవాలి. అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుంది, ఎక్కువేమీ అవసరం లేదు. రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Trust me. Subscribe for more videos. Bye guys.